మన రైతులకు ఎన్నటి నుంచో ఈ 500 రూపాయల బోనస్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాము. ఈరోజు దిశ పేపర్లో వచ్చిన న్యూస్కు ఆధారంగానైతే మీ అందరికీ వివరించి చెప్పడానికైతే మీ ముందుకు రావడం అంటూ జరిగింది. అంతకంటే ముందుగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. చాలామంది మీరు పట్టించుకోవట్లేదు, కానీ ఇంత జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అంటూ జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే లాస్ట్ దాకా. ఏమి చెప్పారు, ఏంటి కథ అనేది మనం వివరంగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. గత యాసంగి సన్నాలకు బోనస్, పెండింగ్ నిధులు రిలీజ్ చేసేందుకు సర్కారు కసరత్తు. ఈ నెలాఖరులో రైతుల ఖాతాలోకి జమ. దశల వారీగా 1159 కోట్ల పంపిణీకి సిద్ధమైన తెలంగాణ సర్కార్ అని అయితే ఈరోజు వార్తా కథనంగా దిశ పేపర్లోనైతే రావడం అంటూ జరిగిందండి. అలాగే చెరుకు రైతులకు కూడా 500 రూపాయల బోనస్ ఇచ్చేందుకు తెలంగాణ సర్కారు సిద్ధమైనట్టుగా ఇక్కడ మనకైతే తెలియజేయడం అంటూ జరిగింది. అలాగే చూసుకుంటే పెండింగ్ నిధులు రిలీజ్ చేస్తారట. కసరత్తు చేస్తాను ఇంకా దాని మీద కసరత్తు. ఈ నెలాఖరులో రైతుల ఖాతాల్లోకి జమ. ఎన్నడు చేయాలండి రైతులకు జమ చేయాల్సింది? రైతుల నుంచి వెళ్ళి కొన్న వెంటనే ఒక వారం 10 రోజులు వాళ్ళకు బోనసు, ఆ కొన్న వడ్లకు పైసలు కూడా అందజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దశల వారీగా 1159 కోట్ల పంపిణీ, చెరుకు రైతులకు బోనసు 500 ఇచ్చేందుకు సన్నాహాలు. అయితే గత యాసంగి సీజన్కు సంబంధించిన పెండింగ్లో ఉన్న సన్నవడ్లకు బోనస్ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ నెలాఖరులోగా బకాయిలు ఉన్న రైతులకు చెల్లిస్తున్నట్టు తెలిపింది. స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు బోనస్ నగదు గుదిబండంగా మారింది. దీంతో వారంతా స్థానిక ఎమ్మెల్యేలపై ఒత్తిడి చేయగా దశల వారీగా పంపిణీకి చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ పేర్కొంది. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అక్కడ నిలబడుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సర్పంచ్ అభ్యర్థులు, వాళ్ళు ఎమ్మెల్యేలకు మంత్రులకు చెప్పుకుంటే ఈ విధంగా చేస్తున్నదట గవర్నమెంట్. అంటే రాములో దేవుడా మీరు రైతులకు డబ్బులేనరా అని అంటే వాళ్ళు పోయి ఎమ్మెల్యేలు ఎంపీలు పోయి అంత కథ చూడు, అప్పుడు రైతులకు బోనస్ వేస్తారట అండి. గత సర్కారు వేసిన బోనస్ మీకు గుర్తులేదా? గత సర్కారు చేసిన రైతు భరోసా మీకు గుర్తులేదా? ఏ టైంలో రైతులను ఆదుకోవాలనే సిగ్గు శరం లేని నాయకులు ఇలా అధికారంలో ఉండకూడదు.
ప్రస్తుత వానాకాలం బోనస్ జమ అవుతుండగా గత యాసంగి సీజన్ బోనస్ పెండింగ్ పెట్టడంపై అన్నదాతల్లో అనుమానం రేకెత్తింది. వీడు ఇస్తాడో ఇయ్యడో తెలియదు గవర్నమెంటోడే. ఎగనామం పెట్టే అవకాశం ఉందని భావించి ముందుగా పెండింగ్ బకాయిలు వేసిన తర్వాతే వానాకాలం సన్నాల నగదు వేయాలని డిమాండ్ చేశారు. దీంతో ఎమ్మెల్యేలు ఈ సీజన్ కొద్దిగా ఆలస్యమైనా పర్వాలేదు, యాసంగి బకాయిలు వీలైనంత త్వరగా విడుదల చేయాలని కోరారు. దీంతో అధికారులు బకాయిల రైతుల వివరాలు తీసుకొని దశల గవర్నమెంట్ దగ్గర రైతుల వివరాలు లేవా? పంపిణీ చేసేందుకు కసరత్తు చేస్తారంట మొగోళ్ళు. అబ్బా, ఏంద్ర కథ. సన్నాలు పండించిన 4.9 లక్షల మంది రైతులకు 1159 కోట్లు చెల్లించాల్సి ఉంది. ధాన్యం కొనుగోలు పూర్తి చేసి 4 నెలలు దాటిన బోనస్ పడలేదు. ధాన్యం కొన్నాక 4 నెలల దాకా బోనస్ పడకపోతే ఏంటిది చెప్పు? బోనస్ ప్రకటిస్తామంటేనే సన్న వడ్లు పండించడం అంటూ జరిగింది. పాపం రైతులకు దొడ్డు వడ్లు పండిస్తే ఎక్కువ ఖర్చు అనేది కాదు. మందు కొట్టడంలో కానీ, ఇక వేరే ఇంకేదైనా తెగులు రావడంలో కానీ దొడ్డు వడ్లకు ఎక్కువ శాతము అంటది. కానీ సన్న వడ్లు పండిస్తే మన దొడ్లు వడ్ల కంటే ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఎక్కువగా రకరకాల ఆ పంటకు ఇన్ఫెక్షన్ ఏదో ఒకటి మన మామూలుగా దాన్ని బ్రతికించుకోవడం చాలా కష్టతరం అవుతుంది. ఎక్కువగా పెస్టిసైడ్స్ కొట్టవలసిన అవసరం ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా దొడ్డు వడ్లు పండించడానికి రైతులు సుముఖంగా ఉంటారు. ఒక వర్షాకాలం పంట సన్న వడ్లు పండిస్తారు, యాసంగి దొడ్డు వడ్లు పండిస్తారు మన తెలంగాణ రాష్ట్రంలో. ప్రభుత్వం సన్నాలు పెద్ద ఎత్తున సాగు చేసేందుకు రైతులకు ప్రోత్సాహకాలుగా బోనస్ రూపాయలు 500 ప్రకటన చేసింది. దీంతో రైతులు సన్నవడ్లు సాగు చేశారు. నిజామాబాద్ జిల్లాలో 8 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే అందులో 7 లక్షల మెట్రిక్ టన్నుల సన్నాలే. నల్లగొండ, జగిత్యాల, నిర్మల్, నారాయణపేట, సిద్దిపేట, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో పెద్ద మొత్తంలో సన్నవడ్లు పండించారు. ఈ జిల్లాలకు సంబంధించిన రైతులకు సుమారుగా ఉండగా గత నెలలో ఏందిరా?
రైతు ధాన్యం సేకరించాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అందులో 45 లక్షల మెట్రిక్ టన్నులు సన్నాలే సేకరించాలని కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ఆదేశాలు ఇచ్చింది. పేదలకు పంపిణీ చేసే రేషన్ బియ్యంలో తేడా లేకుండా ఈ సన్న వడ్లు ఏడికి పోతానాయి, ఏ దేశాలకు పోతానాయి, దొడ్డు వడ్లనే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, అసలు మేము ఎన్నడూ సన్న బియ్యం తినలేదా, సన్న బువ్వ తినలేదా? చండాలమైన ప్రభుత్వము రేషన్ షాపులకు దొడ్డు బియ్యాన్నే దాన్ని మళ్ళీ సన్నగా చేసి మాకు సన్న బియ్యం పేరిట పంపిణీ చేస్తుందని మొత్తము రాష్ట్రం అంతటా మొత్తుకుంటుంది. దొడ్డు వడ్లనే సన్నగా చేసి మాకు అందిస్తున్నది, కానీ అసలైన సన్న బియ్యం బువ్వ ఎత్తుంటుందో మాకు తెలియదా, మీకు సిగ్గున్నదా, శరం ఉన్నదా అని రేషన్ డీలర్ రేషన్ సరుకులు తీసుకుంటే ప్రతి ఒక్క మహిళ మీ ముఖాల మీదనే పేర్కొనడం అంటూ జరుగుతుంది. ఇదా మీ ప్రభుత్వము, మీరు చేస్తున్నది ఇదా? ఈ సీజన్కు కొనుగోలు చేసే సన్నాలకు 2,200 కోట్లు అవుతుంది. రెండు సీజన్లకు ప్రభుత్వం సుమారు 3,500 కోట్లు చెల్లించాల్సి ఉన్నది. పాతదే. ప్రస్తుతం వానాకాల సీజన్కు సంబంధించిన వడ్ల సేకరణలు పౌర సరఫరాల శాఖ వేగవంతం చేసింది. ఇప్పటి వరకు 25 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించింది. నవంబర్ నెలలో 32 లక్షల మెట్రిక్ టన్నుల సేకరణలకు లక్ష్యంగా పెట్టు ఉండగా గత నెలలో మోంతా తుఫాను కారణంగా కొనుగోలు ఆలస్యం జరిగింది. కనీసం 30 లక్షల మెట్రిక్ టన్నులు ఖచ్చితంగా కొనుగోలు చేయాలని ముందుకు వెళ్ళింది. ఆలస్యం చేస్తే ప్రైవేటు వ్యాపారులు రైతులకు మభ్యపెట్టి కొనుగోలు చేసి ప్రభుత్వం కేంద్రాలకు రాకుండా కుట్రలు చేస్తారు. అలా జరగకుండా త్వరగా కేంద్రాలకు వచ్చిన ధాన్యం తాలు, తరుగు, రంగు మార్పు వంటి కొర్రీలు పెట్టకుండా కొనుగోలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ ఆదేశించడాలు ఒక పక్క, రైతుల దగ్గరికి పోయి నానా రకాలుగా రైతుల దగ్గర కొనే విషయంలో ఎంత ఇబ్బంది పెడుతున్నారో తెలుసా ఈ అధికారులు? ఆడ గల్లబట్ట అడగండి ఒక్కొక్కరిని, ఆడికి వచ్చిన అధికారులను. పేపర్లో ఒక రకంగా ఇస్తావు, ఆడికి వచ్చినాక ఒక రకంగా చేస్తారా? జనవరిలో పూర్తి చేయాల్సిన ధాన్యం సేకరణ ఈసారి డిసెంబర్లో 80 లక్షల మెట్రిక్ టన్నులు సేకరించేందుకు సిద్ధమైంది. ఏం చేస్తారో మరి ఆ సన్న వడ్లను మరి ఇప్పుడు రేషన్కు సంబంధించిన డీలర్కే పంపిస్తారా? దొంగతనంగా వేరే షిప్పులల్లా విదేశాలకు పంపించి మళ్ళీ అదే చేసిండ్లు. పోయిన సంవత్సరం అదే చేసిండ్లు. దొడ్డు వడ్లను పంపిస్తున్నామని సన్న వడ్లను ఏం చేసిందో తెలియదు కానీ దొడ్డు వడ్లను మళ్ళీ సన్నగా చేసి రేషన్ షాప్లో పంపించిండ్రు దొడ్డు వడ్లను. అవి తిన్న ప్రతి ఒక్క మహిళ తిడుతున్నది గవర్నమెంట్ను, మాకు సన్న బువ్వ ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదా, మీ సన్న బువ్వ ఎన్నడూ తినలేదా అని ముఖం మీదనే అడుగుతాను. ఇక పోతే ఇది చక్కగా ఉన్నదని ఇంకో చక్కదనం పెట్టిండ్రు. చెరుకు రైతులకు బోనస్పై ప్రభుత్వం పరిశీలన చేస్తుందట. ఈ చెరుకు రైతుల సమస్య ఎన్నటి నుంచో ఉన్నది. ఇది చెరుకు రైతులకు సంబంధించిన ఎక్కువ మన తెలంగాణ రాష్ట్రంలో అధికంగా నిజామాబాద్ జిల్లాలో పండిస్తారు. వరి రైతులకు బోనస్ ఇవ్వడంతో చాలా మంది రైతులు సన్నాలు సాగు చేస్తూ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో అమ్మకాలు చేస్తున్నారు. దీంతో సర్కారు పంపిణీ చేసే రేషన్ బియ్యానికి ఇబ్బందులు లేవు. మీరు అనుకుంటే సరిపోతుంది ఇబ్బందులు లేవని. తీసుకుంటున్న మన తినేవారు అనుకోవాలి ఏ ఇబ్బంది లేకుంటున్నదని. నిజంగా ఒక వ్యక్తి అదే సన్న బియ్యం తీసుకొని తిని అబద్ధం ఆడకుండా ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకంటే తిన్న తిండి మీద అబద్ధం ఆడడు ఏ ఒక్క వ్యక్తి తెలంగాణలో కాదు ఎక్కడైనా కానీ. తిన్న తిండి సరైన విధంగా ఉన్నది, ఇది సన్న బియ్యమే ఖచ్చితంగా Congress government సన్న బియ్యమే పంపిణీ చేసింది, మేము సన్న బియ్యమే తిన్నామని తింటే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకొని చెప్తాడు. కానీ దాన్ని తిని కూడా అబద్ధం చెప్పడు. అది ఒక విధానం ఉంటుంది. అదేవిధంగా చెరుకు రైతులకు కూడా అకాల వర్షాలకు పలు రకాలుగా నష్టపోతున్నామని తమకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. స్పందించిన రేవంత్ ప్రభుత్వం సాధ్యాసాధ్యాలపై వ్యవసాయ శాఖతో చర్చిస్తుంది. ఈ నిర్ణయం ద్వారా చెరుకు సాగు విస్తీర్ణం పెంపుదలతో పాటు చక్కెర పరిశ్రమలకు ఊతమివ్వాలని. అది ఎన్నటి నుంచిలో ఉన్నదా నాయన? మీరు ఇవాళ చెప్పేది ఊతం ఇచ్చేది, గోతం ఇచ్చేది, గోసిచ్చేది. అది ఎన్నటి నుంచో ఉన్నది అది. గవర్నమెంట్ భావిస్తోంది. వారం రోజుల క్రితం చెరుకు రైతులు వరి పరిశ్రమల ప్రతినిధులతో మంత్రి శ్రీధర్ బాబు సమావేశం నిర్వహించారు. చెరుకు రైతులు చక్కెర పరిశ్రమల సమస్యలకు సమగ్రంగా అధ్యయనం చేసి వాటికి శాశ్వత పరిష్కారాలు సూచించేందుకు మంత్రి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. మీ కమిటీలు పనిచేయి, రైతులకు మేలు జరగది. చెరుకు పండిస్తున్న రైతుకు మేలు జరిగినట్టయితే దేనికంటే దానికి ఆ రైతులకు ఎన్నటి నుంచో మేలు జరగకపోగా నష్టమే జరుగుతున్నది ఇప్పటి వరకు కూడా. చూద్దాం వీళ్ళు చెప్పిన ప్రకారంగా ఏం జరుగుతుందో. ఓకే, thank you అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి.